మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మునిసిపల్ కార్పొరేషన్ పరిధిలో స్వేచ్ఛ వేదిక సొసైటీ ఆధ్వర్యంలో వరల్డ్ ఎయిడ్స్ డే సందర్భంగా ర్యాలీ తీ- తీయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా డిప్యూటీ మేయర్ రెడ్డి శెట్టి శ్రీనివాస్ గుప్తా పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మేయర్ రెడ్డి శ్రీనివాస్ దాదాపుగా మన దేశంలో ఎయిడ్స్ లేని దేశంగా నిర్మించుకున్నామని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో అశోక్ మార్వాడి, చంద్రరావు, రమేష్, సాదిక్, శ్రీనాథ్, శ్రీమాన్, ఉస్మాన్, మాధవ్ తదితరులు పాల్గొన్నారు.
వర్క్ కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని నియంత్రించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఖచ్చితంగా ఎయిడ్స్ నియంత్రిస్తే చేసుకుంటే మనం అందరం కూడా ఆరోగ్యంగా ఉండి మన ఆరోగ్యం మనం రక్షించుకొని రేపు రాబోయే తరంలో యువతరాన్ని మనం ముందు ఉంచాల్సిన అవసరం మన పైన ఉంది. కాబట్టి ఈ యొక్క పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఇప్పుడు ర్యాలీ అనేది ఇలాంటి స్లోగన్స్ తో ముందుకెళ్తా ఉన్న ప్రోగ్రామ్ ని దీన్ని నివారించిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని చెప్పి చేస్తా ఉంది. ఈ కార్యక్రమం ఎయిడ్స్ నియంత్రణ, ఎయిడ్స్ నియంత్రణ, ఎయిడ్స్ నియంత్రణ, ఎయిడ్స్ నియంత్రణ.